ఆదికాండము మూడవ అధ్యాయము దేవుడైన యోహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదయ్యుండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట తోట చెట్లలో దేనిఫలములనో నీవు మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను కూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకపోవడదనియూ చెప్పనని సర్పముతో అనిను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియూ మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందరనియు దేవునికి తెలియ తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారములకు మంచిదియు కన్నులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనదే ఉండి చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను అతడు కూడా తినను అప్పుడు వారిద్దరి కన్నులు తెలువబడిను వారు తాము దిగంబర్లమని తెలుసుకుని అంజూరుపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకుని చల్లపోటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుతున్న దేవుడైన యోహోవా స్వరము విని దేవుడైన యోహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యోహో ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను అందుకతడు నేను తోటలోని స్వరం వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకుంటునెను అందుకు ఆయన నీవు దిగంబరి అని నీకు తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివా అని అడిగాను అందుకు ఆదాము నాతో ఉండటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షములు ఫలములు కొన్ని నాకీయగా నేను తింటన నేను అప్పుడు దేవుడైన యహోవ స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున నేను అందుకు దేవుడైన యహోవ సర్పంతో నీవు దీని చేసినందున పశువులన్నిటితోనూ భూజంతువులన్నిటితోనూ నీవు శప్పింపబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచూ నీవు బ్రతుకు దినములన్నీ తిందువు మరియు నీకునూ స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దాన్ని మడిమ్మ మీద కొట్టుదువని చెప్పెను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త నీకు వాంచ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పెను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల చేపింపబడి ఉన్నది ప్రయాసంతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు అది ముండ్ల తుప్పలను పొదలను నీకు మొలిపించును ఫలములోని పంట తిందువు నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కాచి ఆహారం తిందువు ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను ఆదాము తన భార్యకు హవ్వాని పేరు పెట్టెను ఏలయనగా ఆమె జీవము గల తల్లి దేవుడని యోహోవా అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను అప్పుడు దేవుడైన యహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలములను కూడా తీసుకుని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యహోవ అతడు ఏ నేల నుండి తీయబడెను దాన్ని సేధ్యపరచటకు ఏదేనూ తోటలో నుండి అతని పంపివేశను అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కిరు కిరువులను జీవరోక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న కడ్డ నిలువబెట్టెను దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించనుగాక ఆమె